అందరికీ నమస్కారం. మనము గత కొన్ని రోజులుగా దివ్యాంగులు ఆర్థికంగా బలపడడం కోసమని ఏ వెబ్సైట్స్లో రిజిస్టర్ అవ్వాలి, ఎక్కడెక్కడ లోన్స్ తీసుకోవాలి, ఇవంతా ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏమంటే, దివ్యాంగుల కోసమని ప్రత్యేకంగా కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో ఏంటంటే ప్రత్యేకంగా దివ్యాంగులకు మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి వారికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఇస్తారనమాట. సో అవి ఏ ఏ ఇన్స్టిట్యూట్స్ దివ్యాంగులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంది, దానికి ఎలాగ అప్లై చేసుకోవాలి అన్నది మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటాము. ఈ వీడియో కాస్త లెంతీగానే ఉంటుంది. చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు వీడియోస్ లెంత్ ఎక్కువ ఉంటున్నాయని. కానీ మనం ఏం చేయలేమండి, ఎందుకంటే ఒక టాపిక్ని పదిసార్లు చెప్పేదానికన్నా ఒకే టాపిక్ని కంప్లీట్గా కానీ చెప్తే ప్రతి ఒక్కరికి మరి కాస్త ఎక్కువ అవగాహన ఉంటుంది అన్న ఉద్దేశంతో ఏ టాపిక్ ఎత్తుకున్నా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఒకే వీడియోలో ఇస్తున్నాను. ఇప్పుడు అందరిలాగా విడివిడిగా ఒక్కొక్క దీనిపైన ఒక్కొక్క వీడియో చేస్తే ప్రయోజనం ఉండదండి. ఎందుకంటే ఒక కంటెంట్ ఇచ్చినంతలో బెస్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే నేను మీకు ఈ వీడియోస్ చేస్తున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చి ఏ ఏ ట్రైనింగ్ సెంటర్స్ disability వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది, దాంతోపాటు job placement hundred percent job placement కూడా ఇస్తుంది అన్న వివరాలు అయితే తెలుసుకుందాం మనం ఈ వీడియో ద్వారా. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి నేను అడుగుతున్నది ఒకటే ఒకటండి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మిగతా వాళ్ళు ఎవరైతే ఈ టాపిక్ అవసరం ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరుతుంది. సో that వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకుంటారు. సో కాబట్టి అందరినీ లైక్ చేయమని అయితే అడుగుతున్నాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే మొదటిది National Skill Development Corporation N S D C అంటారండి. ఇది ప్రభుత్వం చేత నడిపిస్తున్న సంస్థ. ఇందులో ఏమంటే ఈ ఎన్ఎస్డిసి వాళ్ళు IT వాళ్ళతో, రీటైల్ కంపెనీస్తో, హాస్పిటాలిటీ, మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇతర కంపెనీలతో టైఅప్ అయి ఉంటారండి. సో ఆ టైఅప్ అవ్వడం ఎందుకు అవుతారు అంటే వాళ్ళ పరిశ్రమలకి కావాల్సిన విధంగా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆ కంపెనీ వాళ్ళే వచ్చి వీళ్ళ యొక్క స్కిల్ సెంటర్స్లో ట్రైనింగ్ ఇచ్చి మరియు జాబ్ ప్లేస్మెంట్ కూడా ఇస్తారు. వొకేషనల్ ట్రైనింగ్ కూడా ఇస్తారండి. ఇక్కడ we vocational ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇస్తారు. కొన్ని సర్టిఫైడ్ కోర్సెస్ కూడా ఉంటుంది, అవి కూడా చేయొచ్చు. మీరు దీనికి ఎట్లా అప్లై చేయాలంటే గూగుల్లో డైరెక్ట్గా వెళ్ళి ఎన్ఎస్డిసి ఇండియా అని కొట్టారంటే వీళ్ళ లింక్ అయితే ఓపెన్ అవుతుంది, వెబ్సైట్ లింక్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి ఓపెన్ ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మీరు మీరు తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ, ఏపీ వాళ్ళైతే ఏపీ అన్న లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కడెక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మీకు దగ్గరలో నియర్ బై టౌన్స్లో ఎక్కడున్నాయి, ఇదేం వేటిపైన వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు అన్న పూర్తి డీటెయిల్స్ అందులో ఉంటుంది. దాన్ని బట్టి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ మీరు ఒక నోట్స్ పెట్టుకొని కానీ రాసుకున్నట్లయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను నా ఈ ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ని ఒక గైడ్ లాగా తయారు చేస్తున్నానండి. అంటే వికలాంగులకు కావాల్సిన పూర్తి సమాచారము మా ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి నిన్న చెప్పిన వెబ్సైట్స్ గురించి కూడా మీరు ఒక నోట్స్ అయితే రాసుకోండి, మీకు రెఫరెన్స్కి ఎప్పటికన్నా పనికొస్తుంది. అదేవిధంగా ఈరోజు చెప్తున్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ గురించి కూడా రాసుకోండి. అదేవిధంగా రేపు నేను ఇంకా ఆన్లైన్లో ఎవరెవరు ట్రైనింగ్ ఇస్తారు అన్నది కూడా ఒక వీడియో అయితే రెడీ చేస్తున్నాను. సో అన్నిటికీ మీరు ఒక బుక్ కానీ పెట్టుకున్నట్లయితే మీకు ఒక గైడ్ లాగా అది ఉపయోగపడుతుంది. సో సెకండ్ది వచ్చి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన డిడియు జేకేవై. ఇది కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ రూరల్ యూత్ దీన్నైతే కండక్ట్ చేస్తున్నారండి ఈ ప్రోగ్రామ్ని. సో దీని కింద ఏమంటే అగ్రికల్చరల్ యూనిట్స్ కానీ, హెల్త్ కేర్ యూనిట్స్, IT కానీ, కస్టమర్ సర్వీసెస్ వీటన్నిటిపైన కూడా వీళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. ఇది ఎస్పెషల్లీ పీడబ్ల్యూడీస్కి సరిపోయే విధంగానే ఉంటుంది ట్రైనింగ్ అనేది. అందరికీ ఇచ్చే ట్రైనింగ్ అయితే కాదు. అంటే బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉంటుంది కదా, వాళ్ళ కోసమనే ఇది స్పెషల్గా డిజైన్ చేస్తుంటారనమాట ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అంతా కూడా ఈ డిడియు జేకేవై కింద. సో దీని వీళ్ళు వచ్చి ప్లేస్మెంట్ లింక్ ట్రైనింగ్ అండి. ఇది కూడా అంటే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అంటే ఆన్ the job training ఇస్తారు వీళ్ళే. ట్రైనింగ్ ఇచ్చి మరియు ప్లేస్మెంట్ ఇస్తారనమాట. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ ఏమంటే డిడియు జీకేవై. మీరు గూగుల్లోకి వెళ్ళి డిడియు జీకేవై అని కొట్టినట్లయితే వీళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు నియర్ బై లొకేషన్స్లో ఎక్కడైతే ఉందో ట్రైనింగ్ సెంటర్స్ అక్కడికి వెళ్ళి అయితే మీరు చేయొచ్చు. ఇప్పటి వరకు చెప్పిన ఈ రెండు కూడా ఏంటంటే గవర్నమెంట్ చేత నడిపిస్తున్నదండి. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే సార్థక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్. వీళ్ళు కూడా వీళ్ళు ఈ సార్థక్ ఎడ్యుకేషనల్ అనే ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేది ఎస్పెషలీ ఫర్ పీడబ్ల్యూడీస్ అండి. వీళ్ళ కోసమే ఈ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేది స్థాపించారు. ఇందులో ఏమంటే ట్రైనింగ్ అంటే జాబ్కు రెడీ చేస్తారు చూసారా, ఆ విధంగా ఆన్ the job training అంటారు. ఆన్ the job training కంప్లీట్గా ఈ సార్థక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వాళ్ళు ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఒక జాబ్ ఫేర్ అనేది కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసిన తర్వాత అక్కడైతే వాళ్ళు మీకు జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎటువంటి జాబ్స్ ఇస్తారంటే IT sector కానీ, బీపీఓల్లో కానీ, లేదా రీటైల్ సెక్టార్ కానీ, హాస్పిటల్ హాస్పిటాలిటీ సెక్టార్ కానీ, ఇటువంటి జాబ్ ఇటువంటి వాటిల్లో వాళ్ళు జాబ్స్ వేస్తే ఇస్తారు. దీనికి కూడా మీరు సార్థక్ ఇండియా అని కానీ మీరు కానీ గూగుల్లో టైప్ చేసినట్లయితే వీళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళి అయితే మీరు ట్రైనింగ్కి అప్లై చేయొచ్చునండి. సో నేను చెప్తున్న ఈ నేమ్స్ అంతా కూడా మీరు నోట్ చేసుకోండి. చాలామంది ఏమడుగుతున్నారంటే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్స్ పెట్టమంటున్నారు.
బట్ డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్స్ పెడుతుంటే వీడియో అప్లోడ్ అవ్వట్లేదండి నాకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, నేను మీకు ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నేను చెప్తున్న ఈ వెబ్సైట్ నేమ్స్, ఈ ట్రైనింగ్ సెంటర్ నేమ్స్ అంతా కూడా నోట్ చేసుకోండి. సో తర్వాతది ఏంటంటే ఎనేబుల్ ఇండియా. ఎనేబుల్ ఇండియా అనేది కూడా ఎంప్లాయ్మెంట్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ అండి. ఇది ఇది కూడా ఎస్పెషలీ ఫర్ పీడబ్ల్యూడీస్, అంటే బెంచ్ మార్క్ disabilities ఎవరికైతే ఉందో వాళ్ళకే ఈ ఎనేబుల్ ఇండియా కూడా ఉందండి. సో ఈ ఎనేబుల్ ఇండియాలో ఏం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారంటే data entry jobs, banking jobs, హాస్పిటాలిటీకి సంబంధించింది, IT సెక్టార్కి సంబంధించింది, అంటే ఇండస్ట్రీ స్పెసిఫిక్ ట్రైనింగ్. అంటే ఒక ఇండస్ట్రీలో పని చేయాలి అంటే ఎవరెవరికి ఎటువంటి అర్హతలు కావాలి, ఎటువంటి స్కిల్స్ ఉండాలి, అటువంటి వాటిపైనే వీళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. ఇదంతా కూడా ఆన్ the job ట్రైనింగే ఉంటుందన్నమాట మీకు. సో అదేవిధంగా మేనేజ్మెంట్ పైన, టీం వర్క్ పైన, వీటన్నిటిపైన కూడా క్లాసెస్ ఉంటుంది. అట్ the same time వీళ్ళు ఎనేబుల్ ఇండియా వాళ్ళు వర్చువల్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అంటే ఆన్ the job, అంటే ఆన్లైన్ ట్రైనింగ్ అంటారు కదా, సో ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇన్ పర్సన్ ట్రైనింగ్ అంటే మీరే అక్కడికి వెళ్ళి కూడా నేర్చుకోవచ్చు. సో ఈ వెబ్సైట్ వచ్చి ఎనేబుల్ ఇండియా అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. అందులో వెళ్ళి అయితే మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కడెక్కడ మీకు దగ్గరలో ఉన్నట్లయితే అక్కడ అక్కడి నుంచి అటెండ్ అవ్వచ్చు, లేదా వర్చువల్గా కూడా మీరు అటెండ్ అయితే అవ్వచ్చు. సో ఇది ఫోర్త్ది ఎనేబుల్ ఇండియా. ఫిఫ్త్ది వచ్చి ఇది యూత్ ఫర్ జాబ్స్ అనేది ఇదొక వెబ్సైట్ అండి. ఇదొక ఎన్జిఓ. ఇది కూడా వీళ్ళు కూడా ప్రీ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఎట్లా అంటే అండి, ఇప్పుడు కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయనుకోండి, వీళ్ళకి ఈ కార్పొరేట్ కంపెనీస్ వీళ్ళతో యూత్ ఫర్ జాబ్స్తో కాంటాక్ట్ అవుతుంది. సో మాకు ఇటువంటి వ్యాకన్సీస్ ఉన్నాయి, మాకు సపోజ్ డేటా ఎంట్రీ అనుకోండి, మాకు డేటా ఎంట్రీ వ్యాకన్సీస్ ఉన్నాయని యూత్ ఫర్ జాబ్స్ వాళ్ళకి చెప్తారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే పీడబ్ల్యూడి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని, ఎవరైతే disability వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సెలెక్ట్ చేసుకుని ఆ డేటా ఎంట్రీ పైన వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు ఆ కంపెనీకి ప్రమోట్ చేస్తారనమాట. సో ప్రీ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ అనేది ఇక్కడ ఉంటుంది. అదే దాంతోపాటు లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ పైన కానీ, మేనేజ్మెంట్ పైన కానీ వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు మనము. యూత్ ఫర్ జాబ్స్ అనేది బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కడైతే ప్లేస్మెంట్ ఓపెనింగ్స్ ఉంటాయో, దేనిపైన అయితే ఓపెనింగ్స్ ఉంటాయో సో వాటిపైన మాత్రమే వీళ్ళు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు గూగుల్కి వెళ్ళి యూత్ ఫర్ జాబ్స్ అని కొట్టారంటే సైట్ ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళి అయితే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చును. దాని తర్వాత ఇది వచ్చి Skill Council for Persons with Disabilities, అంటే ఎస్సిపిడబ్ల్యూడి అంటారండి. ఇది నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఇది రన్ అవుతూ ఉందండి. ఇది ఎస్పెషలీ పీడబ్ల్యూడీస్ కోసమే ఉంటుందండి. దీంట్లో స్పెసిఫిక్ కోర్సెస్ ఉంటుందండి. IT పైన కానీ, health care, agriculture, manufacturing units పైన స్పెసిఫిక్ కోర్సెస్ ఉంటుంది. ఆ కోర్సెస్ కానీ చేసినట్లయితే సర్టిఫికేషన్ సర్టిఫి సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట. ఇది ఎక్కువగా వచ్చి కొన్ని టూల్స్ ఉంటాయి కదా, అంటే IT సెక్టార్లో ఈ ఎంఎస్ ఆఫీస్ పైన కానీ, లేదా ఫోటోషాప్ పైన కానీ, ఎస్ఏపి పైన కానీ, ఇటువంటి వాటిపైనే అంటే ఏ కోర్సెస్ చేస్తే ఉద్యోగం వస్తుంది పీడబ్ల్యూడి వాళ్ళకి అన్నది కోర్సెస్ స్పెషల్గా డిజైన్ చేసి వీళ్ళ కోసమనే ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇస్తారండి. మీరు ఈ వెబ్సైట్ పేరు వచ్చి ఎస్సిపిడబ్ల్యూడి ఇండియా అంటారండి. సో ఈ వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే, గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే మీకు ఇక్కడ నేను వెబ్సైట్ చూపిస్తున్నాను చూడండి, బ్లూ కలర్ మార్క్లో ఉంది ఎస్సిపిడబ్ల్యూడి ఇండియా. సో అందు ఆ గూగుల్లోకి వెళ్ళి అది మీరు అది టైప్ చేసినట్లయితే ఎస్సిపిడబ్ల్యూడి ఇండియా అని మీకు వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళి అయితే మీకు చూసుకోవచ్చండి, ఎక్కడ అంటే ఎటువంటి ట్రైనింగ్స్ ఇస్తారు అన్నది కంప్లీట్ డీటెయిల్స్ అక్కడే ఉంటుందండి. దాని తర్వాత ఏడవది వచ్చి టీసీఎస్ వాళ్ళు, Tata Consultancy Services Affirmative Action. అంటే టీసీఎస్ అనేది ఎంత పెద్ద సంస్థ అన్నది మీకు అందరికీ కూడా తెలుసండి. వీళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీ కింద, అంటే సిఎస్ఆర్ యాక్టివిటీ కింద I T and B V B P O sector పైన disability వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఇప్పుడు బీపీఓస్ ట్రైనింగ్ అనుకోండి, సపోజ్ ఇప్పుడు disability వాళ్ళు అంటే ఒకవేళ కాళ్ళు చేతులు ఏదో ఒకటి లోపం ఉన్నవాళ్ళు సో వర్క్ చేయలేరు, అటువంటి వాళ్ళకి బీపీఓ సెక్టార్ అనేది చాలా మంచి సెక్టార్. అంటే మాటల మాటలతోనే పని చేయవలసి ఉంటుందన్నమాట ఈ బీపీఓ సెక్టార్స్లో. అంటే ఆన్లైన్లో కాల్స్ రిసీవ్ చేసుకోవడము, కాల్స్ యాక్సెప్ట్ చేయడము, ఇటు కస్టమర్ సర్వీస్ ఇవ్వడము, ఇటువంటివే ఉంటాయన్నమాట. సో ఇది స్పెషల్గా డిజేబుల్ వాళ్ళ కోసమనే డిజైన్ చేసి ఉంటారు. సో వాళ్ళకి టీసీఎస్ వాళ్ళకి సపరేట్ సాఫ్ట్వేర్స్ ఉంటుందండి, అసిస్టివ్ టెక్నాలజీస్ అంటారు దాన్ని. వీళ్ళు ఆ సాఫ్ట్వేర్స్లో వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, disability వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగానికి రెడీ చేస్తారనమాట. సో వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఉద్యోగంలోకి తీసుకుంటారు. సో మీరు వెళ్ళి T C S jobs for disability people అని కొట్టారు అంటే మీకు గూగుల్లో కొన్ని జాబ్స్ ఓపెన్ అవుతుంది, ఈ ట్రైనింగ్ కూడా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ పైన ఉన్న విధంగా Tata Consultancy Services Affirmative Action అని కొట్టారు, ఫర్ పీడబ్ల్యూడీస్ అని కొట్టారంటే మీకు ఒక సైట్ ఓపెన్ అవుతుంది, అందులో వెళ్ళైతే మీరు చూడవచ్చును. తర్వాత ఎనిమిదవది, ఇది గవర్నమెంట్ చేత రన్ అవుతున్న ట్రైనింగ్ సెంటర్స్ అండి. ఇవి వొకేషనల్ రీహాబిలేషన్ సెంటర్స్ అంటారు దీన్ని. ఇది ఎక్కువగా రూరల్ యూత్ని ఆకర్షిస్తుందన్నమాట. రూరల్లో ఉన్న వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేసి వాళ్ళకి హ్యాండీక్రాఫ్ట్స్ పైన కానీ, కంప్యూటర్ ఆపరేషన్స్ పైన, టైలరింగ్, కార్పెంటరీ ఇటువంటి వొకేషనల్ ట్రైనింగ్ ఉంటుంది కదండి. Technical skills and vocational training పైన అయితే, వొకేషనల్ కోర్సెస్ పైన అయితే వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. దాంతోపాటు కెరియర్ కౌన్సిలింగ్ కూడా చేస్తారనమాట disability వాళ్ళకి.
సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుందండి. అంటే ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి ఒక్క ట్రైనింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. ఎందుకంటే కొన్ని వచ్చి గవర్నమెంట్ చే చేత చేయబట్టేటివైతే కొన్ని ఎన్జిఓస్ చేస్తున్నాం అనమాట. ఏది కూడా ప్రైవేట్ది చెప్పలేదు. ఒక టీసీఎస్ది మాత్రం చెప్పాను. ఆ టీసీఎస్ వాళ్ళు కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చేస్తున్నారు కాబట్టి అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. సో ఈ విఆర్సీస్ అనేసి మీకు టైప్ చేశారంటే గూగుల్లో వొకేషనల్ రీహాబిలేషన్ సెంటర్స్ అని మీ ఏరియాలో ఏదైతే ఉందో అది మీరు సెలెక్ట్ చేసుకొని మీరు అక్కడికి వెళ్ళి అయితే ట్రైనింగ్ తీసుకోవచ్చండి. నాస్కామ్ అన్న అనేది ఒక అది కూడా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ అండి. కానీ చాలా అంటే చాలా పెద్ద ఆర్గనైజేషను నాస్కామ్ ఫౌండేషన్ అనేది. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో టైఅప్ అయ్యి వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. నాస్కామ్ వాళ్ళు డిజిటల్ స్కిల్స్ పైన పీడబ్ల్యూడి వాళ్ళకైతే ట్రైనింగ్ ఇస్తారు. అంటే డేటా ఎంట్రీ, కస్టమర్ సర్వీసు వీటిపైన అయితే ట్రైనింగ్ ఇస్తారు. అదేవిధంగా వీళ్ళు ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తారు, ఆఫ్లైన్లోనూ ఇస్తారు నాస్కామ్ ఇండియా వాళ్ళు. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే అండి, ఇప్పుడు నాస్కామ్ ఇండియా వాళ్ళకి వాళ్ళు కానీ సపోజ్ మీరు ఏదన్నా వ్యాపారం అలాగా కానీ చేస్తూ ఉన్నారు, లేదా ఏదన్నా మీకు ఒక మంచి ఐడియా ఉందనుకోండి, ఈ నాస్కామ్ వాళ్ళకి కానీ మీ యొక్క మంచి ఐడియాని కానీ సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళే మీకు ఫండింగ్ ఇస్తారు. ఫండింగ్ ఇవ్వడమే కాకుండా దానిపైన ఇంకా కూడా మీకు ఇంకా ఏ విధంగా చేస్తే మీకు బాగుంటుంది అని చెప్పి మార్కెటింగ్ స్కిల్స్ పైన కానీ మేనేజ్మెంట్ స్కిల్స్ పైన కానీ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి మీ యొక్క ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ కంటే మీరు స్వయం ఉపాధిగా మీరు నిలబడేంత వరకు వాళ్ళే మీకు ఒక హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ అంతా కూడా వాళ్ళే ఇస్తారండి. ఈ నాస్కామ్ అనేది చాలా పెద్ద ఫౌండేషను. ఇందులో మీరు రిజిస్టర్ అవ్వండి ఈ ట్రైనింగ్ కోసము. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళే సర్టిఫికేట్ ఇస్తారు. At the same time hundred percent placement ఉంటుంది. లేదు మీకు నాస్కామ్లో ట్రైనింగ్ కాకుండా మీకు మంచి ఆలోచనలు ఏమన్నా ఉంటే మీరు వీళ్ళకి కానీ ఐడియాస్ సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళే మీకు ప్రైజెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది, క్యాష్ ప్రైజెస్ అట్లాంటివి. లేదంటే వాళ్ళు మీకు మీరు ఒకవేళ ఆ వ్యాపారం పెట్టాలి అనుకుంటూ ఉంటే వాళ్ళు మీకు హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ కూడా ఇస్తారండి. సో ఈ నాస్కామ్ ఫౌండేషన్ అనేసి అని మీరు గూగుల్లో టైప్ చేసినట్లయితే ఓపెన్ అవుతుంది. సో ఇందులో మీకు కావాల్సిన డీటెయిల్స్ చూసుకోవచ్చును. నెక్స్ట్ వచ్చి టెన్త్ది అమెజాన్ ఇండియా వాళ్ళండి. అమెజాన్ ఇండియా అనేది ఎంత పెద్దది అనేది మీకు తెలుసు. వీళ్ళు పీడబ్ల్యూడి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. నిన్న ఒకరు కామెంట్ రూపంలో తెలియజేశారు అమెజాన్ ఇండియా అసలు ఓపెన్ అవ్వట్లేదని. సో మీరు గూగుల్కి వెళ్ళి అమెజాన్ అని కానీ టైప్ చేసినట్లయితే, అమెజాన్ కెరియర్స్ ఇన్ ఇండియా అని కానీ టైప్ చేసినట్లయితే మీకు డెఫినెట్గా ఓపెన్ అవుతుందండి. సో వీళ్ళు దేనిపైన ట్రైనింగ్ ఇస్తారంటే వేర్ హౌసింగ్ పైన. అంటే అమెజాన్ వాళ్ళు మనకు తెలుసు ప్రతి డోర్ టు డోర్ వాళ్ళైతే ఇవి డెలివర్ చేస్తూ ఉంటారు ప్రోడక్ట్స్. సో దాని రిలేటెడ్ ట్రైనింగే ఉంటుంది. వేర్ హౌసింగ్ అంటే వేర్ హౌసింగ్ అంటే స్టాక్ ఎక్కడ పెట్టుకోవాలో, ఎట్లా పెట్టుకోవాలో అన్నది, ప్లస్ సప్లై చైన్ మేనేజ్మెంట్ పైన ట్రైనింగ్ ఇస్తారు, కస్టమర్ సర్వీస్ పైన ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఉద్యోగాల్లోకి తీసుకుంటారనమాట. ఇది కూడా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద అమెజాన్ వాళ్ళైతే చేస్తున్నారండి. వీళ్ళకి సపరేట్ అంటే అంటే అసిస్టివ్ టెక్నాలజీస్ యాప్స్ ఉంటాయి. అంటే పీడబ్ల్యూడి వాళ్ళ కోసం అనే సపరేట్గా యాప్స్ అనేది, సాఫ్ట్వేర్స్ అనేది వీళ్ళు డిజైన్ చేస్తారు. డిజైన్ చేసి దాని ద్వారానే వీళ్ళు వర్క్ అయ్యేటట్లుగా చేస్తారు. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చి అమెజాన్ ఇండియా కెరియర్స్ అని కానీ కొట్టినట్లయితే, మీరు గూగుల్లో టైప్ చేసినట్లయితే మీకు వీటిపై వీటి కింద ఉన్న ఓపెనింగ్స్, వీటిలో ఇవ్వబోయే ట్రైనింగ్స్ అంతా కూడా మీకు డిస్ప్లే అవుతుంది, మీరు చూసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ కంటెంట్ వచ్చి ఆన్లైన్లో ఏవేవి ట్రైనింగ్ తీసుకోవచ్చు అంటే ఎక్స్క్లూజివ్గా పీడబ్ల్యూడి వాళ్ళకి ఆన్లైన్లో ఎవరెవరు కోచింగ్ ఇస్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు, ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటాము. ఇంకొకటి చెప్పేది మర్చిపోయానండి, N I E P I D National Institute of Empowerment of Persons with Intellectual Disabilities. So వీళ్ళకి కూడా ఈ సంస్థ కూడా I T enabled services, agricultural, small scale manufacturing, skills training ఇస్తుందండి. సో ఈ మీరు ఎన్ఐఈ పిఐడి అనే వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే వీళ్ళు ఇచ్చే ట్రైనింగ్స్ తెలుసుకోవచ్చు. మీ యొక్క లొకేషన్లో కానీ, మీకు దగ్గరగా ఉన్న లొకేషన్లో కానీ ఉన్నట్లయితే మీరు దీనికి ట్రైనింగ్కి అటెండ్ అవ్వచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల మీలాంటి వారి అందరికీ కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. ఎందుకంటే అందరూ చూస్తున్నారు, ఒక వెయ్యి మంది చూస్తుంటే వెయ్యి మందిలో వంద మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ ఇంత కష్టపడి చేస్తున్నాం కదండి మేము, ఎందుకు మీకు అందరికీ రీచ్ అవ్వాలా, మీలో ఎవరో ఒకరు దీనివల్ల లాభం పొందాలి, స్వయం ఉపాధి కలగాలి disability వాళ్ళకి అన్న ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. మీరు చేయాల్సిందంతా ఒకటే ఒక హెల్ప్, జస్ట్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ పది మందికి షేర్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you very much. So రేపటి రోజు వీడియో కోసం వెయిట్ చేయండి. రేపు ఇంకా మంచి కంటెంట్తో రాబోతున్నాను. ఇది ఇంకా చాలా మందికి కూడా యూస్ అవ్వచ్చు. So thank you very much.